నమస్తే. ఈరోజు మా తమ్ముడి కూతురు బర్త్డే. కేక్ ఆల్రెడీ తెచ్చుకున్నాం ఇప్పుడే. రాత్రి టైం ఎంత అవుతుంది? 1 అవుతుంది.
ఏమన్నా?
केक खाएंगे अभी।
కేక్ కట్ చేసినాము ఇప్పుడే.
केक खाएंगे।
తిన్నారు పిల్లలు. చూడండి, అంతా రుద్దుకుంటున్నారు. అగో. అదిగో ఈ పాప బ్లెస్సింగ్ ఇవ్వండి అందరు కలిసి. డింపుల్.
Hi guys, live thank क्या बोलूं?
హ్యాపీ బర్త్డే ఈరోజు.
నా బర్త్డే రోజు గాయస్, నన్ను దీవించండి.
బ్లెస్.
Thank you. అక్కడ చెప్పమంటుంది, నాకు సడన్ గా వస్తలేదు మరి.
Like, share, subscribe.
అరే, మ్యూట్ అన్మ్యూట్ హో అరే.
हाँ, बोल।
మా మాటలు వినండి ఫ్రెండ్స్. అది ఇలా కామెడీగా.
ఏ, మ్యూట్ లేదే, అన్మ్యూటే చేసినాం.
<laughs>
బతుకమ్మనా? మళ్ళా బతుకమ్మ. బాయ్ రా మమ్మీ. బయట పెట్టిన అట్లా.
బతా వీడియో బతా నీచే.
పుట్టేసే ఫోన్ క్యా. Bye mummy, thanks రా. ఇప్పుడు చెప్తున్నావు. ఈ ప్రిన్స్
సప్పుడా? ఇగో చేస్తాను చూడు, ఇగో చేసింది సప్పుడు.
ఇది రెండోసారి వీడియో కాల్స్.
ప్రిన్స్ కొడుతుంటే.
ये क्यों रे? इधर भी कवर करके देना था।
ఈ అమ్మాయి మోనాలిసా లాగా ఉంది కదండి, చూడండి ఒకసారి ఆ కళ్ళు.
ఇది చూడు, మోనాలిసా అంట. ఇది చూడు.
అదిగో చూడండి.
ఇది చూడమ్మా కొంచెం.
అలాగే ఉంది చూడండి, మోనాలిసా లాగా. ప్రయోరాగా అక్కడ అది త్రివేణి సంగం. త్రివేణి సంగం కాదంటే అచ్చు అట్లానే ఉంది కదా. కామెంట్ రూపంలో చెప్పండి.
సింపుల్.
ఈమె మా రెండో పాప.
గాయస్, వాళ్ళందరూ పాడుకున్నారు గాయస్.
ఈమె పెద్ద పాప, ఈమె రెండో పాప, ఈమె మూడో పాప.
మేమందరం పాపలం గాయస్.
ఇక్కడ నుంచి నాకు రామమ్మ డెడికేషన్ కి హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాలని ఉంది నాకు. అది డెడికేషన్ చూడు అసలు.
వైరే.
పెట్టుకొని ఉన్నాడు ఆయన వెనకాల.
ఎందుకు?
బేబీ बोल के।
Okay okay.
Thank you friends. ఒకళ్ళు లైక్ కొట్టారు, ముగ్గురు ఉన్నారు.
హాయ్ పుప్పా.
మూడు లైక్లు కొట్టండి మా పాప కోసం.
सॉरी पुप्पा, मैं जब मेरा फेस नहीं दिखाई। Thank you
ఇప్పుడు రాత్రి తినము ఇక, పెట్టేసాయి ఇక ఫ్రిడ్జ్ లో పెట్టేసాయి. Thank you friends, లైక్లు కొడుతున్నందుకు thank you.
Thank you so much,
ఏమైనా మోకానికి ఇది అయ్యా.
मेरा बर्थडे काम आता, देख उधर स्माइल करो।
స్మైల్ చేయండి.
मेरा बर्थडे काम आता ये फोटो।
ఓకే ఫ్రెండ్స్, మా పాపకు బ్లెస్సింగ్ ఇవ్వండి. Thank you very much. Good night. Good night కాదు, గుడ్ మార్నింగ్ అవుతుంది. గుడ్ మార్నింగ్ అందరికి. Have a nice day. Bye bye.
कल अच्छा होता है.
కనబడుతున్నావు ఆమెకి, ఆమె కేక్.